దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. ఇల్లలికి ముగ్గు పెట్టి నాగన్న ఇంట మల్లెలు జల్లి నాగన్న మల్లెల వాసనతో నాగన్న కోలాటమాడిపోరా నాగన్న దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. బామలంత చేరి నాగన్న బావి నీళ్ళకెళితే నాగన్న బావిలో ఉన్నావా నాగన్న బాలనాగవయ్యో నాగన్న దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. పిల్లలంతా చేరి నాగన్న పుల్లాలేరబోతే నాగన్న పుల్లలో ఉన్నావా నాగన్న పిల్లా నాగువయ్యో నాగన్న దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. స్వాములంతా చేరి నాగన్న రేవు నీళ్ళకెళితే నాగన్న రేవులో ఉన్నావా నాగన్న బాలా నాగువయ్యో నాగన్న దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. అటుకొండ ఇటుకొండ నాగన్న నడుమ నాగుల కొండ నాగన్న కొండలో ఉన్నావా నాగన్న కోడే నాగువయ్యా నాగన్న దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న.